హాయ్ అండి, ఈరోజు ఇంటి ముందు అయితే ఈ ముగ్గు వేసుకున్నాను. ఎలా ఉందండి నేను వేసిన ముగ్గు? బాగుందా? ఇలాంటి మంచి మంచి ముగ్గులు చూడాలంటే విజయశ్రీ ట్రెడిషనల్ ముగ్గులండి. ఆ ఛానల్లో చాలా బాగుంటాయి, ఎవరన్నా చూడని వాళ్ళు ఉంటే చూసేయండి. ఈరోజు సంకటహర చతుర్థి కదండి. సూర్యోదయంలో ఏ తిథి అయితే ఉంటుందో ఆ తిథినే మనం ప్రామాణికంగా తీసుకుంటాం కదా. ప్రదోష కాలంలో చేసుకునే వారికైతే నిన్న సాయంత్రమే ఈ పూజ చేసుకుంటారు. నేనైతే సంకటహర చతుర్థి పూజ ఈరోజే చేసుకుంటున్నాను. పూజ అంటే ఏదో పెద్దగా కాదండి, నాకు తోచిన విధంగా చేసుకుంటాను. ఇంకా ఈరోజైతే మా శంకు పూల చెట్టుకి చాలా పువ్వులు పూసాయి. ఈరోజు పూజ అంతా ఈ పువ్వులతోటే. ఈ మధ్యకాలంలోనైతే ఇంటి ముందుకి పువ్వుల వాళ్ళు కూడా రావట్లేదు. ఇంకా ఈరోజు శంకు పూలైతే ఇగో ఇన్ని పూసాయండి. ఈ పువ్వులన్నిటిని కూడా ఒక్కొక్క పువ్వుగా ఇక్కడ తులసమ్మకి ఇంట్లో అయితే ఇలా దీపారాధన చేశాను. ఈ సంకటహర చతుర్థి నాడు చాలామంది ముడుపు కడుతుంటారు, ఇంకా చాలా రకాల ప్రసాదాలు చేసి పూజిస్తుంటారు. నేనైతే ఇలా సింపుల్గా విఘ్నేశ్వరుని ప్రతిష్ఠించుకొని 2 గరిక పూసలు మా ఇంట్లో పూసినా ఇలా 2 పువ్వులు పెట్టుకొని అలంకరించుకున్నాను. ఇంకా ప్రసాదంగా కూడా 2 ఖర్జూర పండ్లు పెట్టుకొని హారతిచ్చేసాను. ఇలా శంకు పువ్వులన్నింటినీ కూడా అన్ని దేవతామూర్తులకి అలంకరించుకుంటే ఎంత బాగుందోనండి. మేమైతే ప్రతి నెల సంకటహర చతుర్థి నాడు వినాయకుని 16 నామాలైన ఓం గజముఖాయ నమః, ఓం గణేశాయ నమః, ఓం లంబోదరాయ నమః అంటూ సెల్లో పెట్టుకొని పూజ చేసుకుంటాము. మనం ఏ పూజ చేసినా ఏ పని తలపెట్టినా కానీ ఫస్ట్ విఘ్నేశ్వరుడి ఆశీస్సులే కదండి ఉండాల్సింది. మనందరిపై కూడా గణనాథుని ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. Bye.